Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో ప్రాన్స్ బిర్యానీ. ప్రాన్స్ బిర్యానీ మనం చాలా బాగా ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అయితే వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకొని ఆనియన్స్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ ప్రాన్స్ బిర్యానీని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలని కూడా ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు టమాటాలని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు అయితే మనం స్టవ్ వెలిగించుకొని పక్కన స్టవ్ వెలిగించుకొని ఎసురును అయితే పెట్టుకుందాం రైస్ ఉడికేటందుకు.
వాటర్లో పట్టా, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం కొత్తిమీర పుదీనా, టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని ఎసురుని అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ అయితే ఉడుకుతుంది కదా, మన కారానికి తగినంత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చేసుకోవాలి.
స్పైసెస్ అన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పెరుగును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకొని బాగా కలుపుకొని ఇంకో 2-3 నిమిషాలు మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలాను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని స్పైసెస్ మసాలాలన్నీ ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఎసురును పెట్టుకున్నాం కదా, వాటిలో నుంచి ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే మనం కర్రీలోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని కర్రీని అయితే ఉడికించుకుందాం. లాస్ట్లో కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని మూత పెట్టుకొని కర్రీని అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఎసురు అయితే ఇలా మరుగుతుంటుంది. ఎసురు ఇలా మరిగేటప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
రైస్ అయితే ఒక 40-50% ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. రైస్ ఎక్కువ ఉడికించుకోకూడదు. రైస్ 40%ఏ ఉడికింది నాకు. ఇలా ఉడికిన రైస్ని నేను ఉడుకుతున్న ప్రాన్స్ కర్రీలోకి అయితే ఈ రైస్ని వేసేసుకోవాలి. కర్రీ కూడా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఈ కర్రీలోకి రైస్ని అయితే వేసేసుకోవాలి.
రైస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ చూపిస్తున్నాను చూడండి, 40%ఏ నాకు రైస్ ఉడికింది చూడండి, రైస్ అలాగే ఉంది చూడండి. ఇప్పుడైతే ఈ రైస్ని అయితే కర్రీలోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ మొత్తాన్ని తీసుకొని కర్రీలోకి వేసేసుకోవాలి. ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రాన్స్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ని బాగా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అంటే మనం ముందుగా ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ని తీసి పెట్టుకున్నాం కదా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర పుదీనాను వేసుకొని 15 to 20 minutes గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. మన ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.